ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయం 20 వచనము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఆనందమైన గృహములో ఉండే రహస్యము ఏమిటి అంటే ఒకరి పట్ల ఒకరు కృతజ్ఞత కలిగి ఉండడమే. పరిశుద్ధాత్ముడే మనకు కృతజ్ఞత గల హృదయాన్ని ఇస్తాడు. కృతజ్ఞత గల హృదయము సాధారణముగా దీనమైనటువంటి హృదయమే. ఉదాహరణకు యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనం గమనిస్తే యేసు పాదాలపై మరియ కుమ్మరించినటువంటి అచ్చ జటామాంసి పరిమళ తైలము లాంటిది. అది ఆ ఇంటినంతటిని సువాసన భరితము చేసింది. నిజము చెప్పాలంటే మనమందరము ప్రత్యేకమైన కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని విషయాల పట్ల కృతజ్ఞులుగా ఉంటాం. కానీ పౌలు అన్ని సమయాలలో అనగా ప్రతి విషయము పట్ల కృతజ్ఞత కలిగి ఉండమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అనగా సమస్తమును గూర్చి దేవుని స్తుతించుట మంచిది. మొదటగా ప్రభును స్తుతించాలి. ఎందుకంటే ఆయన మనకు చేసినటువంటి రక్షణ కొరకై మనము స్తుతించాలి. భక్తుడైన దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. కీర్తనలు 103 1-3 వచనాలు గమనిస్తే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. ఆయన నీ దోషములన్నిటిని క్షమించువాడు, నీ సంకటములన్నిటిని కుదుర్చువాడని తెలియజేస్తూ ఉన్నాడు. దోషములన్నిటిని క్షమించిన దేవుణ్ణి దావీదు ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడు. అలాగనే ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం 10వ వచనంలో, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. అనగా వారికి కలిగిన రక్షణను బట్టి దేవుణ్ణి ఎంతగానో వారు స్తుతిస్తూ ఉన్నారు. మరి ప్రియులారా, మనకు కలిగిన రక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు మరణ పునరుత్థానముల ద్వారా కలిగినది కనుక మనం విశేషముగా దేవుని స్తుతించే వారముగా ఉండాలి. రెండవది, దేవుని యొక్క న్యాయ విధులను బట్టి స్తుతించాలి. కీర్తన గ్రంథంలో మనం గమనించినట్లయితే దేవుని న్యాయ విధుల కొరకు భక్తులు దేవుని స్తుతించినట్లుగా మనము చూడవచ్చు.
వేల కొలది వెండి బంగారములు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రమే నాకు మేలని సెలవిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యముల విలువ సాటిలేనిది. అందుకు దేవుని స్తుతించుట మంచిది. అది దేవునికి ఎంతో ప్రీతికరమైనది. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. ఎద్దు కంటేను కొమ్ములను డెక్కలను గల కోడె కంటేనది యెహోవాకు ప్రీతికరమని దావీదు భక్తుడు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మీరు నేర్చుకున్న ప్రకారము విశ్వాసమందు స్థిరపరచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందు ఉండి నడుచుకొనుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.